రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండో వాక్యములు ఏముంటుందంటే, తన సొంత కుమారుడిని మనకు బలిగా అర్పించిన దేవుడు, తన సొంత కుమారుణ్ణి యేసుక్రీస్తుని బలిగా ఇచ్చిన దేవుడు ఆయనతో పాటు మనకు సమస్తమును ఎందుకు దయచేయడు అన్నాడు. అమ్మా, మనం చాలామంది ఇక్కడ తండ్రులు లేనటువంటి వారు ఉండొచ్చు. అన్నయ్య, నాకు తండ్రి లేడు, నాకు తల్లి లేదు, నా తల్లి ఉంటే బాగుండేది, నా తండ్రి ఉంటే బాగుండేది అనుకుంటున్నారు. నీ తండ్రి కొంతకాలమే బ్రతుకుతాడు. సజీవుడైన దేవుడు సదాకాలము నీతో ఉన్నాడు. ఈయన దగ్గర నుంచి ప్రతి శ్రేష్టమైన ప్రతి ఈవి నీకు వస్తుంది. ఈయన దగ్గర నుంచి శ్రేష్టమైన ప్రతి ఆశీర్వాదము నీకు వస్తుంది. ఈయన ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడంటే తన సొంత కుమారుణ్ణి మనకు బలిగా ఇచ్చాడు. నేను ఒక కథ కథ కాదు, ఒక జరిగిన సంగతి ఆ మధ్యకాలంలో సెల్ ఫోన్లో వస్తే నేను దాన్ని ఒక చిత్రీకరించారు, చూశారు. నేను జరిగిన సంగతి అది. అదేదో బ్రిడ్జి, ఆ బ్రిడ్జి సముద్రానికి ఉంది. అక్కడ ఒక ఆయన ఆ బ్రిడ్జిని ఓపెన్ అవుతూ ఉంటుంది. అది అలాగూ వాడొచ్చినప్పుడు ఓపెన్ అయింది, ట్రైన్ వచ్చినప్పుడేమో క్లోజ్ అయింది. ఈ ట్రైన్ ఇలా వెళ్ళిపోయింది. వాడగానే అటు నుండి వస్తున్నట్టయితే సముద్రానికి కట్టిన బ్రిడ్జి కదా అది, అది అలా క్లోజ్ ఓపెన్ అయిపోయింది. ఆ డ్యూటీ చేస్తాడు అతడు. ఒక రోజున తనకు ఒక్కడే ఒక కుమారుడు, ఒక ఆరేడు సంవత్సరాల పిల్లవాడు. సెలవులు వచ్చినాయి స్కూల్స్కి, తండ్రి దగ్గరికి వెళ్ళి సరదాగా ఆడుకోవాలని వచ్చాడు. వచ్చిన తర్వాత వాళ్ళ బాబు ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుకుంటూ ఆడుకుంటూ తన తండ్రి దగ్గరికి వచ్చాడు. ఈ ఇక్కడెక్కడో ఈ క్లోజ్ అయ్యే దగ్గర ఒక బోల్ట్ ఏదో తేడా వస్తే ఆ బాబు చూసి, డాడీ ఇక్కడేదో తేడాగా ఉందని అన్నట్లు ఆ బాబు పరిగెత్తుకుంటూ వచ్చి అందులో దిగిపోతాడు. ఆ టయానికి ట్రైన్ వచ్చే సంగతి ఆ బాబుకు తెలీదు, ఈ తండ్రికి తెలుసు. ఇప్పుడు ఇతడు దీన్ని విడిచిపెట్టేసి ఆ జారిపడినటువంటి బిడ్డ, ఆ బిడ్డను కాపాడుకోవడానికి వెళ్ళాడు అంటే ఆ ట్రైను సహజంగా బ్రిడ్జి క్లోజ్ అయిపోయిందని వస్తాడు ట్రైనోడు. అక్కడేం దానికి ఏం బస్సా బ్రేక్ కొట్టుకోవడానికి. ఈ లోపల ఈయన వెళ్ళి ఆ బిడ్డను కాపాడుకోవాలనుకుంటే ఆ ట్రైన్లో ఉన్నటువంటి కొన్ని వందల మంది వచ్చి ఆ సముద్రంలో పడి చనిపోతారు.
ఇప్పుడు ఒకవేళ వారిని కాపాడాలి అనుకున్నట్లయితే ఈ బ్రిడ్జి కానీ క్లోజ్ అయితే ఆ బిడ్డ చితికిపోతాడు. ఈ బ్రిడ్జి క్లోజ్ అయితే కన్నబిడ్డ చనిపోతాడు. బిడ్డను కాపాడుకుంటే బ్రిడ్జి క్లోజ్ అవ్వకపోతే అందులో ఉన్న కొన్ని వందల మంది చనిపోతారు. బిడ్డ కాపాడబడితే వారు చనిపోతారు, బిడ్డ చనిపోతే వారు కాపాడబడతారు. ఈ పరిస్థితుల్లో తను చాలా సతమతమైపోయి గిలగిల తన్నుకుంటూ ఉంటాడు. కన్న కడుపు, తన చేతులతో తన బిడ్డను చంపుకోవాలి లేదా తన బిడ్డను కాపాడుకోవచ్చు. ఆ ట్రైన్లో ఎలాంటి వారు ఉంటారో ఒకసారి మీరు ఆలోచించండి. అప్పుడే కొత్తగా పెళ్ళై సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ, ఏమండి ఆ వేరుశనగ గింజలు తింటూ, ఐస్ క్రీములు తింటూ, డ్రింకు తాగుతూ హ్యాపీగా మాట్లాడుకునే వారు ఉంటారు. కొంతమంది పిల్లలతో ప్రయాణం చేస్తూ సరదాగా, డాడీ డాడీ ఈ చెట్లన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, మనం ముందుకెళ్ళిపోతున్నాం అని ఆడుకునేటువంటి వారు ఉంటారు. ఏమండి ఇంకా రకరకాలైనటువంటి వారు ఉంటారు. వాళ్ళంతా వారికి ఏమీ తెలీదు, ముందేదో ప్రమాదం ఉందనే సంగతి వారికి ఏమీ తెలీదు. కానీ వారు సంతోషంగానే ప్రయాణం చేస్తున్నారు. ఈ తండ్రి కానీ సరైన ప్రేమ కానీ చూపించకపోతే, ఈ బిడ్డను కానీ చంపుకోకపోతే వాళ్ళు క్షణాల్లో విగత జీవులుగా మారిపోయే ప్రమాదం ఉంది. అప్పుడు ఆ తండ్రి కళ్ళు మూసుకొని కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చుకొని కాసేపు బాధపడి ఒక్కసారి ఆ బ్రిడ్జిని క్లోజ్ చేశాడు. ఆ బాబు చితికిపోయాడు, దాని కింద పడి ముక్కలు ముక్కలుగా మారిపోయాడు. అది అలా బ్రిడ్జి క్లోజ్ అయిన తర్వాత బయటకు వచ్చి జుట్టు పీ పీక్కొని ఏడుస్తుంటాడు ఆ తండ్రి. ఆ ట్రైన్లో వెళ్ళేటప్పుడు చాలామంది ఇతను ఎందుకు జుట్టు పీక్కొని ఏడుస్తున్నాడు, ఇతను ఎందుకు చొక్కా చింపుకొని ఏడుస్తున్నాడు వారికి తెలియదు. ఎందుకు తెలియదంటే ఆ కన్న ప్రేమ, తన బిడ్డను వారి ప్రాణత్యాగం, వారి యొక్క రక్షణ కొరకు ప్రాణత్యాగం చేశాడనే సంగతి ఆ వారికి తెలియదు. అంతకంటే ఎక్కువ ప్రేమ చూపించినటువంటి వాడే పరలోకపు తండ్రి. అంతకంటే ఎక్కువ ప్రేమ చూపించాడు. చనిపోతున్నటువంటి ప్రతి ఒక్కడు నరకములోకి వెళ్ళిపోతున్నాడు. దుష్టునికి వారి యొక్క అనుచరులకు సిద్ధపరిచిన నరకములోకి వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారో తెలియటం లేదు. మీరు గమనించండి, మనం ఎక్కడికి వెళ్తాం అనేటువంటి విషయాలు మనకు చాలామందికి అర్థం కావటం లేదు. కొంతమందికి ఉన్న ఒక చెడ్డ అభిప్రాయం ఉంది. నేను ఒక డెబ్బై ఎనిమిది ముసలాయన డెబ్బై ఎనిమిది సంవత్సరాల ముసలాయన అడిగాను, సార్, మీరు యేసుక్రీస్తు నమ్ముకోండి, నిత్యజీవానికి వెళ్తారు. అక్కడ మరణము, శాపము, దుఃఖము, అపవిత్రమైనది ఏది ఉండదండి, యుగయుగాలు ప్రభుతో ఉంటాం. దానికి ఒకే ఒక చిన్న సింపుల్ మార్గం ఏమిటంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట వలన నీ పాపం క్షమించబడిద్దండి అని చెబితే, ఓ మాకు ఉందిలేవయ్యా, విశ్వాసాలు మాకు ఉన్నాయి, మాకు నిరీక్షణలు ఉన్నాయి, విశ్వాసాలు ఉన్నాయి మాకు అన్నాడు. ఏం విశ్వాసం అన్నాను. మేము వెళ్తాము మోక్షానికి అన్నాడు. అక్కడ ఏముంటుందండి అన్నాను నేను. ఏముంటుంది ఏంటి? అక్కడ బోల్డ్ అన్ని సుఖభోగాలు ఉన్నాయి, అక్కడ రంభ ఊర్వశి మేనకలు కూడా ఉన్నారు అన్నాడు. ఈ ముసలాయన నిరీక్షణ ఏమిటంటే రంభ, ఊర్వశి, మేనుక అంటే వాళ్ళతో సుఖపడడమే స్వర్గం, వాళ్ళతో సుఖపడడమే స్వర్గం అనుకుంటున్నాడు. మరి నువ్వు ఆ రంభ ఊర్వశి మేనుకలతో అసలు నీకు ఓపిక లేదు, పళ్ళు రాలిపోయినాయి. రంభ ఊర్వశి మేనుకలు ఎలా ఎలా అంటుంటే ఏం చేసుకుంటావు? ఒకవేళ నువ్వు కానీ వాళ్ళతో సుఖపడుతున్నావు అదే స్వర్గం అనుకుంటే మరి ముసలమ్మ సంగతి ఏంటి? నిరీక్షణకు ఆధారం లేదు. మరొక మతంలో ఇంకొక విషయం చెబుతుంది, మనం కానీ పుణ్యం చేసుకుంటే ఏడుగురు స్త్రీలు ఉంటారంట ఒక్కొక్క పురుషుడికి ఏడుగురు. వీళ్ళు మూడైతే అక్కడ ఏడుగురు. ఏడుగురు స్ఫటికము లాంటి ఒక సముద్రములో ఉన్నటువంటి ఆ సారా, ఆ అద్భుతమైనటువంటి సారాని చిన్నపిల్లలు ముంచి అందిస్తుంటే త్రాగుతూ ఆ పరుపుల మీద ఆ నది ఒడ్డున ఏమండి ఒక్కొక్క ఒక్కొక్క పురుషుడికి ఏడుగురు స్త్రీలతో సుఖభోగాలు అనుభవిస్తారట. అంటే కేవలం ఆ రాసుకున్నటువంటి వాని ఉద్దేశం ఏమిటంటే స్వర్గము అంటే స్త్రీ పురుషులు కలయికే అని నీచమైనటువంటి ఒక ఆలోచనతో రాయబడినటువంటి నిరీక్షణలు అవి. బైబుల్ ఏం చెబుతుందో తెలుసండి? అక్కడ స్త్రీ అని పురుషుడని భేదము లేదు. ఎంత అద్భుతమైన మాట. అక్కడ అసిద్ధమైనది నిషిద్ధమైనది చేయువారు ఎవడో ఉండడు. అక్కడ పవిత్రులు ఉంటారు. అక్కడ మరణము, శాపము, దుఃఖము ఉండదు. యుగ యుగాలు ప్రభువుతో కలిసి మనం ఉంటాము. భార్య పిల్లలు కూడా ఒకవేళ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే ఒక అద్భుతమైన కుటుంబం కుటుంబం మనం అందరం కలిసి ఇప్పుడు ఎలా కూర్చున్నాం అలా కూర్చొని యుగ యుగాలు ప్రభుతో ఉంటాం.